Chaitu, నేను కొత్త ఫోన్స్ చూస్తున్నాను. ఈ ఫోన్కి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఉంది. హే, ఈ మోడల్ చూసావా? దీనికైతే బెటర్ బ్యాటరీ లైఫ్ ఉంది. దేనికి బెటర్ వాల్యూ ఉందంటావు?
ఏది తక్కువ ఉంటే అది కొనే Sandhya. ఏ మోడల్ అయితే ఏంటి, కాల్ చేయడానికే కదా.
అదే మరి, నేను త్రీ అవర్స్ స్పెండ్ చేసి ప్రతి స్పెక్ చెక్ చేసి రివ్యూస్ చదివి డిస్కౌంట్ కోడ్స్ వెతికి కష్టపడింది ఎందుకు? ఒక మంచి ఫోన్ని మంచి ఆఫర్లో కొనాలని.
ఆ, సరే సరే. అబ్బా, రిమోట్ ఇవ్వు.
ఇవ్వను. నీకు మూడు గంటలు నెట్ఫ్లిక్స్ చూడడానికి టైం ఉంది, కానీ ఏదైనా ఉపయోగపడే చేయడానికి మటుకు టైం లేదు.
ఏమైంది? ఎందుకంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నావు?
మరి లేకపోతే ఏంటి? నీకు ప్రతిదీ జోకే. నేనేం చెప్పినా వినవు, జస్ట్ నెట్ఫ్లిక్స్ చూసుకుంటావు.
నేను నెట్ఫ్లిక్స్ చూడడం నీ ప్రాబ్లం కాదు, ఇంకేదో ఉంది, అదేంటో చెప్పు.
ఇండియాలో నా ఫ్రెండ్ ఒకతనికి లాస్ట్ వీక్ యాక్సిడెంట్ అయింది. తను అప్పటి నుంచి హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆ దెబ్బకి తన బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ఎఫెక్ట్ అయింది. రేపొద్దున మనకు అలాంటి పరిస్థితి వస్తే ఏం చేస్తాం? మన ఇన్కమ్ సోర్సెస్ కూడా అంతంత మాత్రమే. అందుకే నాకు కుదిరిన వరకు ఎక్కడో డబ్బులు సేవ్ చేద్దామని చూస్తుంటే నువ్వు అస్సలు దాని గురించి పట్టించుకోవడం లేదు. సారీ చేద్దాం, నేను కొంచెం ఓవర్ రియాక్ట్ అయ్యాను.
లేదు Sandhya, నాదే తప్పు, నువ్వే కరెక్ట్. మనం సడన్ హెల్త్ ఎమర్జెన్సీకి ప్లాన్ చేయాలి. రేపే నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాను.
అది ఇంకో రెగ్యులర్ కాస్ట్లీ ఎక్స్పెన్స్ కాదు కదా?
లేదు Sandhya, అస్సలు కాస్ట్లీ కాదు. ప్రీమియం కూడా ఒక చిన్న అమౌంట్ ఉంటుంది. మనకి లక్షల్లో కవరేజ్ కావాలంటే కోట్లలో కూడా తీసుకోవచ్చు. అది ఉంటే మనం మెడికల్ బిల్స్కి అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఓ అవునా?
అవును, ఇది వరకు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు అది రిమూవ్ చేశారు. సో ఇది వరకు పది లక్షలు కవరేజ్ ఇచ్చే ప్రీమియం ప్రైస్కి ఇప్పుడు మనం అప్ టు ఇరవై లక్షలు కవరేజ్ తీసుకోవచ్చు.
ఓ నైస్.
కొన్ని ప్లాన్స్ అయితే existing conditions, diabetes, B P, thyroid, asthma ఇలాంటివి డే వన్ నుంచి కవర్ చేస్తాయి.
అయితే ఈరోజు నేను కోప్పడడం మంచిదైందనమాట.
యా, అలాగే అనుకో, బట్ కొంచెం నన్ను కూడా పొగడొచ్చు కదా.
పొగుడుతాను, బట్ ఇప్పుడు కాదు. నాకు మంచి ఫోన్ కొనడంలో హెల్ప్ చేయి అప్పుడు.
మీ ఫ్యామిలీని సెక్యూర్ చేసుకునే విషయానికి వస్తే అస్సలు లేట్ చేయకండి. ఇప్పుడే బయోలో ఇచ్చిన లింక్ చెక్ చేయండి. అక్కడ మీరు సింగిల్ ప్లేస్లో ట్రస్టెడ్ ఇన్సూరెన్స్ పార్ట్నర్స్ నుంచి ప్లాన్స్ కంపేర్ చేసి ఆన్లైన్లో బెస్ట్ హెల్త్ ప్లాన్ చూస్ చేసుకోవచ్చు. అది కూడా up to twenty five percent డిస్కౌంట్తో.